Hi hello friends, welcome to wonder Varshitha vlogs. మేము ఈరోజు డీమార్ట్కి వెళ్ళాము. ఏమేమి తెచ్చుకున్నారో చూస్తారా మీరు కూడా? వాటర్ బబుల్స్, బాటిల్.
అవేంది త్రీ తెచ్చారు?
ఇది మా నిహాంత్కి, ఇది మా అన్నకి, ఇది నాకు.
ఉమ్, ఉమ్. నిహాంత్ ఎవరు?
నిహాంత్ కాలమ్మ కాలమ్మ డ్యాన్స్లో నాతో వేసాడు కదా, ఆ అబ్బాయి నిహాంత్, చిన్న పిల్లోడు. డేట్స్.
ఏం డేట్స్ అవి?
తెలీదు. బెల్లం, cream sticks, all out, Kissan jam, popcorn, soya sticks, popcorn, chikki, scent, Harpic, Kissan jam, five star chocolate, Oreo.
ఏమంత పెద్ద బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకున్నారా?
మా అన్న ఎంత పెద్ద బిస్కెట్ ప్యాకెట్ ఒక్క రోజులో తినేస్తాడు. నిమ్మ దబ్బలు, చిక్కీ, కిసాన్ జామ్, కిసాన్ జామ్, కిసాన్ జామ్.
ఏం అన్నీ తెచ్చుకున్నారు కిసాన్ జామ్స్?
నేను చాలా రోజులు కాదు, ఒక్క రోజుకే తినేస్తాను అన్నీ.
ఉమ్.
సోప్ పెట్టుకునేది, dates, Chocos, gents, bottle, soya sticks, zipper,
Zipper
zipper,
zipper కాదే అది, ఓడో నీళ్ళు, ఓడో నీళ్ళు అది.
వర్షి Varshita అది కూడా వ్యాఫీ, అది సోయా స్టిక్స్ కాదు.
bottle, barber.
తెల్ల డబ్బా కిందదే.
అవి డేట్స్ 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 అది.
డాబా నిమ్మద
డేట్స్.
కేకులా?
డేట్స్.
గులాబ్ జామ్ పిండి.
గులాబ్ జామ్ పిండా? అయిపోయాయా?
సో ఇవన్నీ తెచ్చుకున్నాం మేము డీమార్ట్.